Please subscribe for more updates. Bell button pi click చేయండి.
KCR federal front ప్రయత్నాలు అనేవి ఊపందుకున్నాయి. ఆయన ఒడిశా వెళ్ళాడు, అక్కడ ముఖ్యమంత్రి Naveen Patnaik ని కలిశారు, బెంగాల్ వెళ్ళారు, మమతా బెనర్జీతో కూడా భేటీ అయ్యి ఫెడరల్ ఫ్రంట్ ప్రయత్నాలు అయితే ఒక దారికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు కదా. ముఖ్యంగా ఈ ఫెడరల్ ఫ్రంట్ ప్రయత్నం ఫలిస్తుందంటారా? అసలు 2019 ఎన్నికల తర్వాత KCR ఎటువైపు ఉండే అవకాశం ఉందంటారు?
అంటే KCR గారి ఈ ఫెడరల్ ఫ్రంట్ ప్రయత్నాలకు పైకి దేశం మార్చాలి, విధానాలు మార్చాలి అని చెప్తున్నారు. ఎస్, తప్పేం లేదు, చాలా మంచి ఆలోచన. కానీ అతను కలుస్తున్న రాజకీయ పార్టీలు ఏవి ఇంతవరకు చరిత్రలో కాంగ్రెస్కి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా ఖచ్చితంగా నిలబడ్డ పార్టీలు కావు. ఇప్పుడు ఈ బీజేపీతోనో కాంగ్రెస్తోనో లేదా ఇద్దరితోనో కాపురం చేసిన పార్టీలే. ఇలా మమతా బెనర్జీ కలిశారు. మమతా బెనర్జీ వాజ్పేయి ప్రభుత్వంలో మంత్రి, కాంగ్రెస్తో కలిసి ఇవాళ చట్టబట్టాలు వేసుకుంటోంది. సోనియా గాంధీ నిర్వహించిన ప్రతి ప్రతిపక్ష సమావేశంలో హాజరవుతోంది. అఖిలేష్ యాదవ్ సమాజ్వాదీ పార్టీ, మాయావతి బీఎస్పీ, ఇవాళ మధ్యప్రదేశ్లో ప్రభుత్వంలో కాంగ్రెస్తో పాటు ప్రభుత్వంలో ఉన్నారు. నిన్న కాక మొన్న జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్తో కలిసి పోటీ చేశారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలకు మద్దతు ఇచ్చారు, బీజేపీ ప్రభుత్వాలకు మద్దతు ఇచ్చారు. అందువల్ల వీరు కాంగ్రెస్కు బీజేపీకి వ్యతిరేకంగా ఖచ్చితమైన నిబద్ధత ఏనాడు చూపలేదు. రెండు, ప్రత్యామ్నాయమైన ఆర్థిక వ్యవసాయ విధానాలు అనుసరించిన పార్టీల. ఇప్పుడు మీరు ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ కానీ, బెంగాల్లో మమతా బెనర్జీ కానీ ఏ ఆర్థిక విధానంలో, ఏ వ్యవసాయ విధానంలో కాంగ్రెస్కు భిన్నంగా, బీజేపీకి భిన్నంగా ఇంకో ఈ విధానము అనుసరించారు అని ఒక్క ఉదాహరణ చెప్పమనండి. KCR గారు కానీ ఎవరినైనా ఒక్క ఉదాహరణ చెప్పమని నేను ఒప్పుకుంటాను. మరి అందువల్ల ఇది విధానపరమైన ప్రత్యామ్నాయం అంతకంటే కాదు. ఎస్, కాంగ్రెస్కు బీజేపీకి వ్యతిరేకంగా కొన్ని పార్టీలు ఏకమైతే అంటే కావచ్చు, తప్పలేదు. ఎందుకంటే యూపీఏ ఉన్నప్పుడు, ఎన్డీఏ ఉన్నప్పుడు ఇంకో ఫెడరల్ ఫ్రంట్ ఉండొచ్చు, దానికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఇదేదో దేశానికి ఒక దిక్సూచి ప్రత్యామ్నాయం, విధానపరమైన ప్రత్యామ్నాయం అంటేనే నాలాంటి వాడు ఈ ప్రశ్నలు అడుగుతున్నాడు. ఇక మరి KCR ఎందుకు ఈ ప్రయత్నం చేస్తున్నాడు? రెండు నిర్దిష్టమైన కారణాల రీత్యా KCR ఫెడరల్ ఫ్రంట్ ప్రయత్నం చేస్తున్నాడు. ఒకటి ఏంటంటే, రాష్ట్రానికి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. కొడుకు ఆల్రెడీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యాడు. రేపో మాపో ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం కూడా అయిపోతుంది. అందువల్ల మరి KCR ఇక్కడ కొడుకు పట్టాభిషేకం చేస్తే ఖచ్చితంగా జాతీయ రాజకీయాలకు వెళ్ళాలి. జాతీయ రాజకీయాల్లో తనకంటూ ఒక పొలిటికల్ స్పేస్ KCR ఉండాలి. ఆ పొలిటికల్ స్పేస్ను అన్వేషించే క్రమంలోనే ఈ కాంగ్రెస్ ఏతర బీజేపీ ఏతర ఫ్రంట్ నిర్మాణానికి ప్రయత్నం. ఇక రెండవది ఏంటి అంటే, తెలంగాణలో రేపు కూడా లోక్సభ ఎన్నికలు వస్తాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో దేశవ్యాప్త వాతావరణం మోడీ వర్సెస్ కాంగ్రెస్ ఉంటుంది. తెలంగాణలో బీజేపీ లేదు, ఇంకా బలహీనపడింది. కాస్తో కూస్తో ఉందంటే కాంగ్రెస్.
ఇటీవల 3 రాష్ట్రాల్లో గెలిచి ఉంది. దేశంలో మోడీని దించాలి అనే రాజకీయ వాతావరణం వస్తే అది కాంగ్రెస్కు ఉపయోగపడుతుంది. అందువల్ల లోక్సభ ఎన్నికలకు ఏదో ఒకటి చెప్పాలి టీఆర్ఎస్, తమకు ఎందుకు ఓటు వేయాలో చెప్పాలి. తమకు ఎందుకు ఓటు వేయాలో చెప్పాలన్నప్పుడు బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు, జాతీయ రాజకీయాల్లో కొత్త వేదిక రాబోతుంది, దీనివల్ల దేశం మారుతుంది, తెలంగాణకు లాభం అవుతుంది అని కన్విన్స్ చేయాలి. లోక్సభ ఎన్నికల్లో ఓటర్లకు చెప్పటానికి ఒక అంశంగా ఫెడరల్ ఫ్రంట్ ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే మీరు 2014 నుంచి చేయకుండా మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలప్పుడు కొంత ఇంటర్వెల్ ఇచ్చి ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే దాని వెనకాల ఉన్నటువంటి డైమెన్షన్ అది. ఇక వీళ్ళు మరి సక్సెస్ అవుతుందా మనం చూడాలి. ఎందుకంటే గతంలో జనతాదళ్ సెక్యులర్ నాయకుని కలిసారు, ఆయన కాంగ్రెస్తో ప్రభుత్వంలోకి చేరిపోయాడు, ఇప్పుడు అందుకే కలవడం లేదు ఆయనను. స్టాలిన్ వెళ్ళి కలిశారు, ఆయన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని ప్రకటించారు, అందుకే బహుశా చెన్నైకి వెళ్ళలేదు. చెన్నైకి బెంగళూరుకు లాస్ట్ ట్రిప్లో వెళ్ళారు, ఈ ట్రిప్లో వెళ్ళలేదు. అందువల్ల ఇప్పుడు కొత్తగా KCR కాంగ్రెస్కు వ్యతిరేకంగా బీజేపీకి వ్యతిరేకంగా ఒక్క పార్టీని తీసుకొచ్చింది ఏమీ లేదు. KCR ఒక్క పార్టీని తీసుకురాలేదు, వీళ్ళంతా ఆల్రెడీ బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారు, కాంగ్రెస్తో కలవటానికి రిజర్వేషన్స్ ఉన్నాయి వీళ్ళకు. ఇక Naveen Patnaik లాంటి వాళ్ళైతే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్నారు, బీజేపీతో కలిసినట్టు కనబడదలుచుకోలేదు, సేమ్ టీఆర్ఎస్కు ఉన్న ప్రాబ్లమే. అలాంటి వాళ్ళనే కలుస్తున్నారు తప్ప మీరు కొత్తగా ఈ కాంగ్రెస్ ఏతర బీజేపీ ఇతర శిబిరంలోకి KCR తీసుకొచ్చిన రాజకీయ పార్టీ లేదు. అలాగే బీజేపీ వ్యతిరేక శిబిరంలోకి కొత్తగా ఒక పార్టీని చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన ఉదాహరణ లేదు. అందువల్ల ఇవి ప్రయత్నాలు జరుగుతున్నాయంటే ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నారే తప్ప కొత్త వాళ్ళని ఎవరిని తీసుకురాలేదు, తీసుకొచ్చిన వాతావరణం లేదు. కానీ ఏం జరుగుతుంది రేపు? KCR ముందు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. రేపు ఇప్పుడున్న అసెంబ్లీ ఓటింగ్ ప్యాటర్న్ ప్రకారం ఒక 14 15 గెలుస్తారు, 16 గెలుస్తామని వాళ్ళు చెప్తున్నారు. సో 10, 14, 15 గెలుస్తారనుకుందాం, 10 కన్నా ఎక్కువనైతే డెఫినెట్గా గెలుస్తారు. గెలిచినప్పుడు కేంద్రంలో ఏం చేయాలి? కాంగ్రెస్ ఏతర బీజేపీ ఏతర ఫ్రంట్కి అవకాశమే ఉంటే సంతోషంగా KCR ఫస్ట్ టిక్కు దానికే పెడతారు. అది లేనప్పుడు బి ఏంటి? ఒకవేళ అది లేదనుకుందాం, బీజేపీ నాయకత్వంలో ఒక ఎన్డీఏ, కాంగ్రెస్ నాయకత్వంలో యూపీఏ, KCR అవసరం లేకుండానే ఏర్పడే పరిస్థితి ఉందనుకో, ఇదన్నా అదన్నా, అప్పుడు కూడా KCRకి ఇబ్బంది లేదు, టిక్కు పెట్టేస్తాడు. ఇబ్బంది నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ ఏంటి? బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏ అన్న, కాంగ్రెస్ నాయకత్వంలో యూపీఏ అన్న, ఈ రెండిట్లో ఏదో ఒకటి KCRకున్న 10 సీట్లతోనే అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉందనుకుందాం. అప్పుడు ఎవరికి మద్దతు ఇస్తారు? ఖచ్చితంగా బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏకే ఇవ్వాల్సి వస్తుంది, ఇస్తారు. ఎందుకు? తెలంగాణలో తన కాంగ్రెస్ ప్రధాన ప్రత్యర్థి, కామన్ పాలిటిక్స్ పొలిటికల్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది కదా. మరి అలాంటప్పుడు ఇది బీజేపీ వ్యతిరేక కాంగ్రెస్ వ్యతిరేక కూటమి ఎలా అవుతుంది? ఒకవేళ నాలుగో ఆప్షన్ బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో అధికారంలో వచ్చే అవకాశమే లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోనే ఒక కూటమి యూపీఏ 3 అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. KCR 10 సీట్ల మద్దతు అవసరం ఉందనుకుందాం. బహుశా అప్పుడు కూడా యూపీఏలో చేరటానికైనా లేదా బయట ఏదో రకంగా మద్దతు ఇవ్వటానికైనా KCR వెనకాడుతని నేను అనుకోను. కానీ ఈ ఆప్షన్ KCR కోరుకోడు. నేను ఇంతకుముందు చెప్పిన పై 3 ఆప్షన్లు కోరుకుంటాడు. కానీ ఏ ఆప్షన్ వస్తుంది అనేది మనం వేచి చూడాలి. డెఫినెట్గా బీజేపీ ఆర్ కాంగ్రెస్ అనే ఆప్షనే జాతీయ రాజకీయాల్లో తప్పనిసరి అయితే కాంగ్రెస్కి అయితే KCR టిక్కు పెట్టాడు. ఇక బీజేపీకి టిక్కు పెట్టక తప్పనిసరి పరిస్థితి వచ్చింది, టిక్కు పెడితే పెట్టచ్చు.